హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad women and fertility center. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు చాలా కామన్గా అడిగే డౌట్ అంటే PCOD ఉంటే పిల్లలు పుట్టరా అనేది చాలామంది అడుగుతుంటారు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ PCOD అనేది it's quite common. 10 మందికి చెక్ చేస్తే 6 నుంచి 7 మందికి PCOD అనేది ఉంటుంది. అది అంత కామన్ అన్నట్టు. అండ్ చాలామందికి అసలు PCOD ఉంది అని కూడా తెలీదు. ఏదైనా ఇన్సిడెంటల్గా మనం స్కాన్ చేస్తే అందులో బయటపడుతుంది PCOD ఉన్నట్టుగా తెలుస్తుంది అన్నట్టు. సో PCOD అంటే it's nothing but hormonal imbalance. కాకపోతే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎంత ఎక్కువ ఉంది అనేది మనం రూల్ అవుట్ చేసుకోవాలి. సో అది మైల్డా, మోడరేటా, సివియరా. సో ఇవేంటంటే మనకు కొన్ని టెస్ట్లు చేస్తాం. అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ రమ్మంటాము. ఆ రోజున ఏంటంటే మనం హార్మోన్స్ చెక్ చేస్తాం. సో ఆ హార్మోన్స్లో ఎంత ఇంబ్యాలెన్స్ ఉందో చూస్తాం. అదే మైనర్ ఇంబ్యాలెన్స్ అనుకోండి, జస్ట్ మీరు రెగ్యులర్ వర్కౌట్స్, ఎక్సర్సైజ్ చేసి కొంచెం స్ట్రిక్ట్గా డయాబెటిక్ డైట్ లాగా ఫాలో అయ్యి కొంచెం బరువు తగ్గితే at least 5% of your total weight, అంత వెయిట్ లాస్ అయినా కానీ మనకు ఓవులేషన్ అంటే ఎగ్ డెవలప్మెంట్ కానీ, ఎగ్ రిలీజ్ కానీ, ప్రెగ్నెన్సీ రావడం కానీ ఇవన్నీ సహజంగా అయిపోతాయి ట్రీట్మెంట్ ఏం లేకుండా. So just with your regular workouts, lifestyle మోడిఫికేషన్తో pregnancy chances ఉంటాయి. ఏది మనకు మైల్డ్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి. అదే మోడరేట్ కానీ ఏమైనా సివియర్ ఇంబ్యాలెన్స్ ఉంటే ఏంటంటే ఫస్ట్ వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కరెక్షన్ చేస్తాము. చేసి వీళ్ళకి ఏంటంటే స్పాంటేనియస్గా ఓవులేషన్ అవ్వకపోవచ్చు. సో అలాంటి కేసెస్లో ఏంటంటే మనం బయట నుంచి మెడిసిన్స్ పెట్టి కొంచెం హెల్ప్ చేస్తాం అన్నట్టు. అంటే ట్యాబ్లెట్స్ పెడతాం ఇనీషియల్గా. ఫస్ట్ ఎగ్ డెవలప్మెంట్ అవుతుందా లేదా చూస్తాము. ఒకవేళ ట్యాబ్లెట్స్తోనే మనకు ఎగ్ పెరుగుదల అయ్యింది, ఎగ్ రిలీజ్ అయ్యింది అంటే it's better. ఒకవేళ కొందరికి ఏంటంటే సివియర్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు ట్యాబ్లెట్స్ పెట్టినా కానీ ఎగ్ డెవలప్మెంట్ అవ్వదు. అలాంటి కేసెస్లో మనం ట్యాబ్లెట్స్తో పాటుగా ఇంజెక్షన్స్ అంటే గొనడోట్రోఫిన్స్ కూడా యాడ్ చేస్తాం. సో that మనకి ఎగ్ క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ అంటే సింగిల్ ఒక ఎగ్ బదులు మనకు 2 or 3 eggs వచ్చేటట్టు చూస్తాం. సో అలా కూడా ట్రై చేస్తాం. కొందరికి ఏంటంటే ట్యాబ్లెట్స్ పెట్టినా ఎగ్ రాదు, అంటే ఎగ్ పెరుగుదల ఉండదు. ట్యాబ్లెట్స్తో పాటుగా ఇంజెక్షన్స్ యాడ్ చేసినా ఎగ్ పెరుగుదల ఉండదు. అలాంటి రెసిస్టెంట్ కేసెస్లో ఏంటంటే లాస్ట్ ఆప్షన్ మనము లాప్రోస్కోపిక్ డ్రిల్లింగ్ అంటాము. అదర్వైజ్ మనం ఈ మధ్యకాలంలో ఏంటంటే ఓన్లీ ఆ PCOD ఉన్నంత మాత్రాన లాప్రోస్కోపీ చేసి పంక్చర్ చేసి క్లియర్ అవుట్ చేద్దాము అనే ఐడియా అయితే it's like outdated. ఇప్పుడు ఏంటంటే మనకు నిజంగా అవసరం అయితేనే డ్రిల్లింగ్, అంటే దేనికి రెస్పాన్స్ రాకుండా, ప్లస్ వెయిట్ ఓవర్ వెయిట్ అవుతూ ఉన్నారు, ప్లస్ ఆండ్రోజెన్స్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, బల్కీ ఓవరీస్ ఉన్నాయి, స్ట్రోమల్ థిక్నెస్ ఎక్కువగా ఉంది, అలాంటి కేసెస్లోనే మనము లాప్రోస్కోపిక్ డ్రిల్లింగ్ అనేది అడ్వైస్ చేస్తాం. ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఏది అంటే ఈ చిన్న పద్ధతులు ఎన్ని ట్రై చేసినా కానీ ఎగ్ డెవలప్మెంట్ అవ్వట్లేదు అన్న వాళ్ళకు ఇంకొక ఆప్షన్ ఐవీఎఫ్ ఆప్షన్ ఇస్తాం. సో ఐవీఎఫ్లో ఏంటంటే కొంచెం రీకాంబినెంట్ ఇంజెక్షన్స్ పెడతాము. డోస్ కూడా రెగ్యులర్ దానికంటే కొంచెం ఎక్కువగా ఇస్తాం because hyper stimulation అవ్వడానికి. అట్ the same time మనము మరీ ఓవేరియన్ హైపర్ స్టిమ్యులేషన్ కాకుండా కూడా రెగ్యులర్గా అంటే ఫ్రీక్వెంట్ మానిటరింగ్ ఉంటుంది అన్నట్టు ఐవీఎఫ్లో కూడా, లైక్ ఎవ్రీ 2-3 days scans చేసుకొని దాన్ని బట్టి డోస్ అడ్జస్ట్మెంట్స్ చేసేది ఉంటుంది. సో ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. అంతేకాని PCOD ఉంటే పిల్లలు అసలు కారు, PCOD కంప్లీట్గా తగ్గినాకనే ప్రెగ్నెన్సీ అందుతుంది అనేది అట్లాంటిది ఏమీ లేదు. PCOD ఉన్నా సైమల్టేనియస్గా మనం ఏంటంటే స్టిమ్యులేషన్ లైక్ ఎగ్ డెవలప్మెంట్ కోసం మెడికేషన్స్ పెట్టేసుకొని ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చూస్తాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, PCOD ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రాదు, పిల్లలు అసలు పుట్టరు అనేది మాత్రం it's purely అమ్మే అపోహ మాత్రమే. డెఫినెట్గా ఛాన్సెస్ ఉంటాయండి. కాకపోతే మనకు ఏ పద్ధతి అంటే చిన్న పద్ధతితో అయిపోద్దా లేకపోతే పెద్ద పద్ధతి లైక్ ఐవీఎఫ్ దానికి వెళ్ళాల్సిన అవసరం పడుతుందా అనేది మనం హార్మోన్స్ చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.